జోహార్ గీతాంజలి! జోహార్! జోహార్ గీతాంజలి! జోహార్ గీతాంజలి! Nara Chandrababu Naidu down down! Nara Chandrababu Naidu down down! Nara Chandrababu Naidu down down! I TDP! Down down! I TDP! Down down! I TDP! Down down! Pawan Kalyan! Down down! Pawan Kalyan! Down down! Johar Gitanjali! Johar! Johar Gitanjali! Johar! Gitanjali!
Gitanjali!
Chandrababu! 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 I TDP! I TDP! Pawan Kalyan! Pawan Kalyan! Pawan Kalyan!
ఈడ ఆడోళ్ళు రమ్మని చెప్పినా, మహిళలు రమ్మని చెప్పినా.
వాళ్ళ మీద పడుతుంది.
ప్రోగ్రాంలో ఉన్నాం ఈడ.
బా. జోహార్ గీతాంజలి! జోహార్ గీతాంజలి! జోహార్ గీతాంజలి!
నారా లోకేష్! నారా లోకేష్! నారా లోకేష్! నారా లోకేష్! నారా లోకేష్! చంద్రబాబు!
దాదాబాయి.
ఓకే నరేష్.
ఇక్కడ వచ్చేసిన పత్రికా విలేకరులకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. 2 రోజుల క్రితం గీతాంజలి అనే అమ్మాయి ఈ తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళందరూ చేసిన ఇబ్బందితో ఆమె మరణించడం అందరూ గమనించాల్సిన విషయం. నిన్నటి దినం కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళే ఆ స్పాట్లో ఉన్నట్లు, వాళ్ళే అక్కడ చూసినట్టుగా ఆమె ట్రైన్ దాటుతానింది, ఆ ట్రైన్ గుద్దింది, మళ్ళీ హాస్పిటల్ పిలుచుకొని పోయినారు అంటే వీళ్ళేమైనా ఆ పక్కలో ఉన్నట్లు వీళ్ళు చెప్పిన విషయం అయితే నాకైతే హాస్యాస్పదం. ఎందుకంటే ఒక మహిళ చనిపోయింది, ఒక మహిళ, మీరు కూడా తప్పో ఒప్పో మేము చర్య తీసుకుంటాం, బాధ్యులు శిక్షించండి అని చెప్పిందంటే సంతోషించే వాళ్ళము. మేము మీకు ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. ఎందుకంటే కొంచెం ఆలోచించండి, ఇద్దరు బిడ్డల తల్లి, మన వాళ్ళిద్దరు ఆడబిడ్డలకి ఎవరు దిక్కుంటారు? ఇప్పుడు మనము డబ్బు సాయం అయితే చేయగలమనైతే చేయగలుగుతాం, కానీ వాళ్ళకి పోయిన తల్లిని మనం తిరిగి ఇవ్వగలుగుతామా? ఇవంతా మీరు ఆలోచించాలా? మీరు అంటున్నారు అక్కడ ఏమీ జరగలేదు, అక్కడ ఏమీ కాలేదు అనేసి. మన ఈ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాక వీళ్ళు వాళ్ళు పవిత్ర మురళీకృష్ణ గారు ఆడికి పోయినప్పుడు వాళ్ళు స్వయాన వాళ్ళ భర్త వాళ్ళు చెప్పినాడంట, ఏమనంటే, రాత్రి నాకు ఫోన్ వచ్చింది, మీకు భర్తకి చెప్పడము, మీకు చూపించే మెసేజ్లు కొన్ని ఉంటాయి, చూపించలేని మెసేజ్లు కొన్ని ఉంటాయి. నేను మానసికంగా ఆ మెసేజ్లు నేను చూపించలేను, అవి ఇబ్బంది పడినాను. వాళ్ళు ఎంత బాధపడింటే ఆమె వాళ్ళ భర్తకు చెప్పిందంట, మేము చూపించే మెసేజ్లు మీకు చూపించలేను కాబట్టి నేను చనిపోతానంటే వద్దు వద్దు అని అడుక్కున్నా కూడా ఆమె చనిపోయే ముందు వాళ్ళ భర్తకు ఫోన్ చేసింది. ఆమె మీరు అన్నట్టుగా ఐటీడీపీ వల్ల సోషల్ మీడియా వల్ల చనిపోలేదని మీరు అన్నారు. ఆమె సెల్లో మీరు పెట్టిన కామెంట్స్, మీరు చెప్పిన యూట్యూబ్లో పెట్టిన కామెంట్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ త్వరలోనే రిలీజ్ చేస్తాం. రిలీజ్ చేసినప్పుడు ఎంత గలీజ్గా మాట్లాడాలో మా దగ్గర ఉన్నాయి. మేము చెప్పడం ఎందుకు, సోషల్ మీడియాలో మేము పెడతాం, అప్పుడు మీరు నమ్మండి. అంటే మీ ఒకరో ఇంకొకరో పెట్టినారు నేను అనడంలే, మొత్తం గమనించండి ఎవరు పెట్టినారు, ఎంత గలీజ్గా పెట్టినారంటే జగన్మోహన్ రెడ్డికి అండగట్టేది, అక్కడున్న శాసనసభ్యులకి అండగట్టేది. ఒక ఆడ బిడ్డ మనతో రాజకీయం చేయాలంటే నువ్వు కొట్లాడుకో, నేను కొట్లాడతా, నీ పార్టీ గురించి నువ్వు చెప్పు, నా పార్టీ గురించి నేను చెప్తా, మన సత్తా ఏందో ఎలక్షన్లో తెలుసుకుందాం. అంతేగాని ఒక ఆడబిడ్డని అన్యాయంగా ప్రాణం తీసినారు. ఈ పాపం ఏ ఊరైతే మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్క టీడీపీ, ఐటీడీపీ వీళ్ళందరికీ ఆ ఉసురు తాగి నాశనం అయిపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఒక 3 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పట్టా ఇచ్చారని చెప్పి గీతాంజలి అనే ఒక బీసీ మహిళ ఆమె సంతోషాన్ని వ్యక్తపరచగా ఈ ప్రతిపక్ష నాయకు, ప్రతిపక్షానికి సంబంధించిన ఐటీడీపీ అనే వాళ్ళు ఆమె పైన ట్రోల్ చేసి అసభ్యకరంగా ఆమె పైన లేని పనన్ని పెట్టి, ఇంట్లో లేని పనన్ని గలాటాలు పెట్టి ఆ మనస్తాపంతో ఆమె రైలు కింద పడి చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇది దీనికి పూర్తి బాధ్యత ఐటీడీపీ వాళ్ళని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ చేసిన మంచిని చెప్పడం కూడా ఒక తప్పంటే ఇది ఎక్కడికి పోతుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం చేసిన మంచిని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసిన మంచిని మనకు ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ మనిషి మంచి చేసినా కానీ మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఆమె కర్తవ్యంగా ఆమె దాన్ని తెలియపరిస్తే మీరు దాన్ని తప్పుగా భావించి అయితే దీంట్లో సోషల్ మీడియాలో కానీ బహిరంగంగా కానీ ఆమెను ట్రోల్ చేసి కనీసం ఆమె చనిపోయిన తర్వాత కూడా దాన్ని నిలపకుండా ఇప్పుడు కూడా మీరు దాన్ని ట్రోల్ చేసుకుంటూ ఆమె పైన లేనిపోయిన అభాండాలు వేస్తూ ఆమె కుటుంబాన్ని కానీ ఆమె కానీ ఆమె ఆత్మ కూడా క్షోభ కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా బాధాకరం. ఇది దీన్ని మేము మా పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తూ ఆమె ఆత్మ శాంతి కలగాలని మేము ప్రార్థిస్తున్నాము.